Champions trophy final మ్యాచ్లో న్యూజిలాండ్ అయితే నీరసం తెప్పించింది. భారీ బ్యాటింగ్ లైనప్తో హిట్టింగ్ చేస్తూ విరుచుకుపడుతుందని భావించిన న్యూజిలాండ్ ఆరంభం, ఎండింగ్ పర్వాలేదనిపించినా మిడిల్ ఓవర్లు మాత్రం నిద్ర నీరసం వచ్చేశాయి. ఓవైపు టీమిండియా స్పిన్నర్ల దాటికి వికెట్లు పడిపోతుంటే మరోవైపు డారెల్ మిచెల్, గ్లెన్ ఫిలిప్స్ బంతులను కరిగించారు. డారెల్ మిచెల్ బ్యాటింగ్ అయితే టెస్టు మ్యాచ్ను తలపించింది. మ్యాచ్ ప్రారంభం కాగానే రచిన్ రవీంద్ర, will young కలిసి భారత్ బౌలర్ల మీద విరుచుకుపడ్డారు. 57 పరుగులకు కానీ తొలి వికెట్ దక్కలేదు టీమిండియాకు. ఆ తర్వాత భారత స్పిన్నర్లు ప్రధానంగా కుల్దీప్ యాదవ్ న్యూజిలాండ్ను తెగ భయపెట్టాడు. రచిన్ రవీంద్రను క్లీన్ బౌల్ చేయడంతో పాటు కీలకమైన కేన్ విలియమ్సన్ వికెట్ను కుల్దీప్ యాదవే తీసుకున్నాడు. అయితే డారెల్ మిచెల్, గ్లెన్ ఫిలిప్స్ వికెట్ల పతనాన్ని అడ్డుకున్నారు. పరుగులు రాకున్నా వికెట్లు అయితే పడకుండా జాగ్రత్త పడ్డారు. చివర్లో బ్రాస్వెల్ హాఫ్ సెంచరీతో దంచుడు దంచడంతో న్యూజిలాండ్ అతి కష్టం మీద 7 వికెట్ల నష్టానికి 251 పరుగులు చేయగలిగింది. కుల్దీప్ యాదవ్తో పాటు వరుణ్ చక్రవర్తి కూడా 2 వికెట్లు తీసుకున్నాడు. టీమిండియా టార్గెట్ 252 పరుగులు కాబట్టి స్టార్టింగ్ నుంచే హిట్ మ్యాన్, ఆ తర్వాత విరాట్ కోహ్లీ విరుచుకుపడాలని ఫ్యాన్స్ అంతా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.